ఢిల్లీ సిపిఎం కార్యాలయంలో సీతారాం ఏచూరి పార్థివ దేహానికి ప్రముఖులు నివాళులర్పిస్తున్నారు. ఏచూరితో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటున్నారు. కేరళ సీఎం విజయన్, ప్రకాష్ కారత్, సోనియా గాంధీ, చిదంబరం నివాళి అర్పించారు. సాయంత్రం ఏచూరి భౌతిక కాయాన్ని ఢిల్లీ ఎయిమ్స్కి అప్పగించబోతున్నారు కుటుంబ సభ్యులు. పార్టీలకు అతీతంగా ప్రముఖులు సిపిఎం దిగ్గజం సీతారాం ఏచూరికి నివాళులర్పిస్తున్నారు.
ఒక్క సిపిఎం పార్టీకే కాదు, ఈ యొక్క it's a profound loss for the entire India.
Communist యోధుడు, మేధావి, పార్టీలకు అతీతంగా అందరం గౌరవించగల వ్యక్తిత్వం, సమున్నతమైన వ్యక్తిత్వం ఉన్న ఒక మహనీయుణ్ణి దేశం కోల్పోవడం చాలా బాధాకరం. ఈరోజు వామపక్ష ఉద్యమాలకే కాదు, యావత్ భారతీయ సమాజానికి తీరని లోటుగా భావిస్తున్నాం.
సీతారాం గారు పేదల పక్షపాతి. ఈయన మరణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు దేశానికి గొప్ప నష్టం, ముఖ్యంగా సెక్యులర్ పార్టీస్కి. మంచి తరుణంలో మంచి కామ్రేడ్ని మిస్ అవ్వడం మరి దేశ రాజకీయాలకే పెద్ద నష్టం అని తెలియజేస్తూ ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ.